Hello, welcome back to all. మనం ఈ వీడియోలో 8 lakhs rupees Google Pay నుంచి మనకు వస్తాయన్నమాట. అవి ఎలా తీసుకోవాలో మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాము. చాలా తక్కువ వడ్డీకి, అంటే చాలా తక్కువ ఇంట్రెస్ట్కి, జస్ట్ 13.99% ఇంట్రెస్ట్కి google pay మనకు 8 lakhs rupees ఇస్తుంది. అంటే google pay నుంచి చాలా తక్కువ ఇంట్రెస్ట్కి, 1 రూపీ 16 పైసా ఇంట్రెస్ట్కి మనకు 8 lakhs వస్తాయి. దానికోసం మీరు ముందుగా గూగుల్ పేని ఓపెన్ చేస్తే ఇక్కడ టాప్లో కూడా మీకు చూపిస్తుంది. కొంతమందికి ఒకసారి మీకు టాప్లో కానీ చూపించకపోతే google pay loan గురించి కిందకి స్క్రోల్ చేయండి. కిందకి స్క్రోల్ చేసిన తర్వాత ఇది మొత్తం ఇంటర్ఫేస్ గూగుల్ పేది ఓపెన్ చేసిన తర్వాత దాన్ని మీరు కొంచెం స్క్రోల్ చేయండి. స్క్రోల్ చేసిన తర్వాత ఇక్కడ మీరు చూడొచ్చు, మేనేజ్ your money అని ఉంది కదా, దాన్ని చూడొచ్చు. దాని కింద లోన్ అని ఉంది కదా, అక్కడైనా క్లిక్ చేయొచ్చు. లేదంటే ఇక్కడ అప్లై now అని ఉంది కదా, దానిపైన కూడా మీరు క్లిక్ చేసి అప్లై చేసుకోవచ్చు. ఎక్కడ క్లిక్ చేసినా కూడా మీరు లోన్ని క్లిక్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేనైతే అప్లై now పైన క్లిక్ చేస్తాను. అప్లై now పైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ డీటెయిల్స్ చూపిస్తుంది. అంటే ఇవి మొత్తం వాళ్ళు ఇస్తున్న 8 lakhsకి డీటెయిల్స్ అనమాట. ఇక్కడ లోన్ వచ్చేసి 10,000 to 8 lakhs ఇస్తారు అనమాట వాళ్ళు. అంటే స్టార్టింగ్ 10,000 నుంచి 8 lakhs rupees వరకు వాళ్ళు ఇస్తున్నారు. ఆ లోన్ పీరియడ్ వచ్చేసి 6 months to 4 years వరకు ఉంటుందన్నమాట. అలాగే స్టార్టింగ్ అంటే ఈఎంఐ వచ్చేసి మనకు మంత్లీ ఈఎంఐ వచ్చేసి 1000 వరకు కట్టుకోవచ్చు. అంటే 1000 అబోవ్ కూడా మనం కట్టుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ మనం ఇంట్రెస్ట్ రేట్ చూడొచ్చు. ఇంట్రెస్ట్ రేట్ వచ్చేసి నేను ఇందాక చెప్పా కదా 13.99% అని, అంటే జస్ట్ 14% ఇంట్రెస్ట్కి వాళ్ళు ఇస్తున్నారు. ఇవన్నీ మనం ఒకసారి చెక్ చేసుకొని కింద అప్లై now పైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ మీ డీటెయిల్స్ చూపిస్తుంది. వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ని యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది. దాన్ని యాక్సెప్ట్ చేసి మీరు ఇక్కడ కంటిన్యూ బటన్ ఉంది కదా, దానిపైన క్లిక్ చేయండి. దానిపైన క్లిక్ చేసిన తర్వాత మీ పిన్ కోడ్ ఎంటర్ చేయండి. ఇక్కడ మీ పిన్ కోడ్ ఎంటర్ చేసిన తర్వాత మీ పాన్ కార్డ్ డీటెయిల్స్, ఇంకా కొన్ని డీటెయిల్స్ అడుగుతుంది. అవన్నీ ఇచ్చిన తర్వాత మీకు లోన్ అప్లై అయ్యి అకౌంట్లోకి అమౌంట్ వచ్చేస్తుంది. మీరు google pay కావాలి అనుకుంటే ఎవరైనా google pay link నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకుంటే మీకు 100 రూపీస్ క్యాష్ బ్యాక్ వస్తుంది. అది కూడా కేవలం కొంతమందికి, అంటే లిమిటెడ్ పీరియడ్ అనమాట. అది కూడా మన సబ్స్క్రైబర్స్కి మాత్రమే. మీకు ఎవరికైనా google pay కావాలి అనుకుంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అక్కడ నుంచి మీరు google pay download చేసుకోవచ్చు. ఈ విధంగా మీరు మొత్తం డీటెయిల్స్ ఎంటర్ చేస్తే మీకు 8 lakhs rupees loan అయితే కన్ఫర్మ్ అవుతుంది. కన్ఫర్మ్ అయిన తర్వాత వెంటనే మీకు మీ అకౌంట్లో అయితే అమౌంట్ పడిపోతుంది, అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది. ఈ విధంగా మీరు ఎటువంటి పేపర్ వర్క్ లేకుండా సింపుల్గా గూగుల్ పేలో లోన్కి అప్లై చేసుకొని లోన్ తీసుకోవచ్చు.